ఇక్కడ రైతు మహోత్సవంలో అడిషనల్ కలెక్టర్ కిరణ్ కుమార్ గారు వచ్చి విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నారు, మరి విజిట్ చేస్తున్నారు అన్ని స్టాల్స్ని. వారిని అడుగు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
చిన్నగా
సార్ ఎలా
అమ్మ ఇప్పుడు కలెక్టర్ గారు వస్తారమ్మా, ఇప్పుడే జస్ట్ ఒక ఐదు నిమిషాలు వస్తారు కలెక్టర్.
ఉంది సార్ మూడో రోజు?
ఈరోజు కూడా చాలామంది రైతులు విజిట్ చేశారండి. వాళ్ళు తర్వాత సైంటిస్టులతో కూడా లెక్చర్స్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు కూడా చాలా విషయాలు తెలుసుకుంటున్నారు. చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అధికారులందరూ తర్వాత వేరే ప్రజాప్రతినిధులు అందరూ కూడా విజిట్ చేస్తున్నారు.
ఓకే, చూస్తున్నారుగా ఇక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా ఇక్కడ జరుగుతున్నటువంటి మహోత్సవాన్ని పరిశీలించడం జరుగుతుంది కలెక్టర్ కానీ అదనపు కలెక్టర్ కానీ.